కర్ణాటక రాష్ట్రంలో జన్మించిన తెలంగాణ యాస, భాష, తెలంగాణ గురించి తన రచనల ద్వారా తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడాలో చెప్పిన మహనీయుడు కాళోజీ నారాయణ అని బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. కాళోజీ జయంతి వేడుకలను ఇల్లందు మండల పట్టణ నాయకులతో కలిసి హరిప్రియ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాళోజీ నారాయణ గొప్పతనాన్ని గుర్తించిన మాజీ సీఎం కేసీఆర్ ఆయన జయంతి రోజున తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగిందన్నారు. ప్రాంతీయ పార్టీలతోనే తెలంగాణ అస్తిత్వం ఉంటుంది అని హరిప్రియ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించలేని పరిస్థితి గ్రామాల్లో ఉందని, కేసీఆర్ పాలనలో ఎలాంటి ఇబ్బందులు పడని రైతులు కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కష్టాలు పడుతున్నారని, గతంలో పరిస్థితులు మళ్లీ వచ్చాయన్నారు. కార్యక్రమంలో సిల్వర్ సత్యనారాయణ, శీలం రమేష్, జేకే శ్రీను, రాజీ, ప్రమోద్, రాజేష్, రేణుక, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
రేణుకక్క, దేవిలాల్ అన్న కానీ.
కొద్దిగా ఎడంగా ఉండండి అన్న.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
అదే ఓకే. కొంచెం ఎడంగా ఉండండి.
ఒక్కొక్కరు వేయండి, తొందర ఏం లేదు, ఒకరి తర్వాత ఒకరు పోండి.
ఎడంగా ఉండండి.
ప్రమోద్ అన్న, ఇటు చూడే కొద్దిగా.
అందరు ఫోటోలు పెడతారా మీరు గ్రూప్లో?
ఏయ్, అన్ని పెడతాం. 72 ఫోటోలు వస్తే 72 ఫోటోలు పెడతాం. మొన్న పెట్టి.
మీ పేర్లే పెట్టుకుంటారు. ఓకేలే.
అన్నా, పెద్దోళ్ళు కానివ్వండి ఫస్ట్.
మీరు కానీ అయిపోయిందా? ఏ రవికాంత్, వాయిస్ రికార్డ్ చేసుకో.
అవతల టేబుల్ మీద ఉందిరా.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వేగన్న నాయకత్వం, వేగన్న నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం. జై తెలంగాణ. కాళోజీ నారాయణరావు గారి జయంతి అంటే మనందరికీ కూడా చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో తన యొక్క స్ఫూర్తితోనే మనమందరం కూడా ఉద్యమాన్ని మనం చేయడం జరిగింది. నా గొడవనే ఈ యొక్క ప్రపంచానికి గొడవ, ఈ గొడవ ద్వారానే మన దగ్గర ఉన్న ఈ విషయాలన్నీ కూడా మనం సమాజంలో తెలియజేసి ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని చెప్పిన మహోన్నత వ్యక్తి ఆ యొక్క కాళోజీ నారాయణరావు గారు.
వారి నాయకత్వంలో భాషా ఉద్యమం కూడా, తెలుగు భాషా ఉద్యమం కూడా నడవడం జరిగింది. వారు బహుభాషా కోవిదులు. మరాఠా, కన్నడ, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ అన్ని భాషల్లో తనకి ప్రావీణ్యం ఉంది. అన్ని భాషల్లో కూడా తన కవితల్ని, రచనల్ని చెప్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమానికి తన యొక్క స్ఫూర్తి ఎప్పుడు కానీ నా గొడవ ఏంటంటే బ్రతుకు నాది, చావు నాది, నా జీవితం అంతా దేశానిది అన్న మహోన్నత వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. వారి యొక్క ఆదర్శాల్ని, వారి యొక్క సూచనల్ని, వారి యొక్క ఏదైతే కోరుకుంటో ఈ సమాజ హితాన్ని మనందరం కూడా వారి యొక్క ఆశయాల్ని సాధించాలని కోరుకుంటూ ఈ యొక్క కాళోజీ నారాయణరావు జయంతిని మనం ఇలా భాషా దినోత్సవం కూడా మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు ప్రకటించుకోవడం జరిగింది. ఈరోజు భాషా దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం కూడా మనందరికి గర్వకారణం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
కాళోజీరావు గారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఆయన కర్ణాటకలో పుట్టిన తెలంగాణ భాషకు, తెలంగాణ యాసకు, తెలంగాణ సాహిత్యానికి ఒక గుర్తింపు అంటూ వచ్చింది అనేసి అంటే అది కాళోజీరావు గారి ద్వారానే. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం ఏం కోల్పోయింది, తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ బిడ్డలకు ఎటువంటి న్యాయం జరుగుతుంది అని తన కవిత్వం ద్వారా, తన గళం ద్వారా తెలంగాణ బిడ్డలందరి గొంతుక తానే అయ్యి కాళోజీరావు గారు వినిపించినటువంటి సాహిత్యము ఈరోజు తెలంగాణ బిడ్డలందరిలో తెలంగాణ రాష్ట్రం రావాలి కావాలి అనేటటువంటి ఒక ఆకాంక్షని రగిల్చినటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తి కాళోజీరావు గారు. కేసీఆర్ గారు సైతం కాళోజీరావు గారి ఆయన చేస్తున్నటువంటి కృషిని గుర్తించి ఆయన సహాయ సహకారాలతోటి ఆయన్ని కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో మమేకం చేసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా, తెలంగాణ బిడ్డలందరికీ తెలంగాణ రాష్ట్ర ఫలాల్ని అందించారు అనేసి అంటే అది ఎప్పటికీ ఏ రోజు కూడా మరువలేనటువంటిది. గతంలో తెలంగాణ ప్రాంత భాష అంటే ఎవరికీ ఎటువంటి పట్టింపు ఉండేది కాదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈరోజు తెలంగాణ భాష అంటే మనం చూస్తూ ఉన్నాం. సినిమాల్లో తెలంగాణ భాష పెట్టారు అంటే ఆ సినిమా హిట్ అన్నట్టుగానే ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే కాడికి ఆ భాషని అంత ప్రజలకు చేరువ చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన జయంతి రోజునే స్వయంగా ఆనాడు తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ గారు తెలంగాణ భాషా దినోత్సవాన్ని కూడా మనకు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ కోసం, తెలంగాణ అహర్నిశలు తెలంగాణ రాష్ట్రం కావాలి అని పరితపించినటువంటి ఎంతోమంది ఇలా కనుమరుగైపోయారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరెవరున్నారు ఏంటి అనేసి కేసీఆర్ గారు ప్రతి ఒక్క మహానుభావుల జయంతిని, వర్ధంతిని అధికారికంగా కూడా జరుపుకునే విధంగా ఆయన చేశారు. అంటే అది కేసీఆర్ గారికి తెలంగాణ పట్ల ఉన్నటువంటి నిబద్ధత, చిత్తశుద్ధి. ఆనాడు కాళోజీరావు గారు ఏదైతే చెప్పారో మరలా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి చేతిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ గోదావరి జలాలు తరలించుకుపోతున్నారు అనేటటువంటిది విన్నారు. కేసీఆర్ గారి మళ్ళీ తొలి ముఖ్యమంత్రి గారు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు మళ్ళీ యూరియా కష్టాలు మొదలయ్యాయి. ఈరోజు ఎలక్షన్లు పెట్టాలంటేనే మరి తెలంగాణ ప్రభుత్వము మన కాంగ్రెస్ ప్రభుత్వం వెనకాడుతుంది అనేసి అంటేనే గ్రామాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆనాడే కాదు, ఎప్పటికీ కూడా తెలంగాణ ప్రజలకే కాదు, యావత్ సౌత్ ఇండియా రాష్ట్రాలన్నిటికీ కూడా ప్రాంతీయ పార్టీలు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీ అనేది ఉంటేనే తెలంగాణకు, తెలంగాణ భవిష్యత్తుకి, తెలంగాణ నినాదానికి కూడా ఎప్పుడు రక్ష ఉంటారు. అది కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అనేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఒక మహానుభావుడి జయంతిని ఈరోజు మనమందరం ఇంత ఘనంగా నివాళులు అర్పించినందుకు వారి కలలుగన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఇప్పుడున్న పాలకులు కూడా ఉండాలి అనేసి ఆ విధంగా కాళోజీరావు గారి ఆత్మ వారికి సద్బుద్ధినివ్వాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.